నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘన కార్యములు చేయుదువు. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నీదు కృపయే నిరంతరము నిలచియుండునుగా. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. చాలు. పరిశుద్ధ గ్రంథంలోంచి ఒక మాట మనం చదువుకొని మరి యొక్క మరి పాపకి అన్నప్రాసనం చేస్తా ఉందాము. ఒక మాట మనం చదువుకుందాం చూడండి. కీర్తన గ్రంథము, కీర్తన గ్రంథము నూట నలభై ఆరో కీర్తన ఏడవ వచనం. కీర్తనలు నూట నలభై ఆరు ఏడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. చదవండి ఒకరు.
బాధపరచువారు పడువారికి ఆయన న్యాయము తీర్చును.
బాధపరచు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనే వారికి ఆహారము దయచేయును.
ఆకలి ఆకలిగొన్న వారికి ఆహారము దయచేయును దయచేయును.
దేవుడు ఏం చేస్తాడండి? ఆకలి కొనే వారికి ఏం చేస్తాడు? ఆహారాన్ని ఇస్తాడని రాయబడుతూ వచ్చింది. ఆ, యేసు ప్రభు వారు కూడా ఆకలి కొన్నాడు. మార్కు సువార్త పదకొండో అధ్యాయం పన్నెండవ వచనంలో చూడండి ఒకసారి. యేసు ప్రభువారు ఆకలి కొన్నాడని రాయబడుతూ వచ్చింది. ఆకలి దేవుడు మానవునికి మరునాడు వారు ఆ, ఆ,
మరునాడు వారు బేతనీ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును చూ
ఆ, చాలు. ఇప్పుడు యేసు ప్రభు వారు ఏం చేశాడు?
ఆకలి
ఆ, యేసు ప్రభు వారికి కూడా ఆకలి ఉందన్నమాట. అంటే మానవ అవతారంగా జన్మించిన ఏ వ్యక్తి అయినా ఏం చేయాలండి? కంపల్సరీ ఆకలి కొనటం అనేది ఉంటది. కనుక మన ఆకలి తీర్చేది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఇప్పుడు పాప కూడా తన ఆకలిని ఇప్పటి వరకు పాలతో తీరుస్తూ వచ్చాడు. ఇక నుంచి దేవుడు మంచి ఆహారాన్ని ఇవ్వబోతున్నాడు. అందుకే ఒక చోట చూడండి, ఒక మాట చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో అపొస్తలుడైన పౌలు ఒక మాట చెప్తూ వచ్చాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనంలో చూసినట్లయితే, ఇప్పటి వరకు నేను మిమ్మల్ని పాలతో పెంచాను, ఇక నుంచి అప్పట్లో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితి కానీ,
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు.
ఇప్పుడు రెండు ఉంటాయి మనిషిని పెంచడానికి. పాలతో పెంచే వయసు ఉంటుంది, అలాగే అన్నంతో పెంచే వయసు కూడా ఉందండి. అంటే పాలు ఏంటంటే ప్రారంభంలో స్టార్టింగ్లో మూల పాఠాలు నేర్చుకుంటాం చూసారా, అంటే దేవునిలో ఎదగకుండా ఉన్నప్పుడు స్టార్టింగ్లో ప్రారంభంలో ఉంటాయి. అట్లా చెప్తున్నాడు పౌలు. అంటే ఏమవుద్దంటే ఎదిగిన వారికి ఏమో బలమైన ఆహారం పెట్టాలి, ఎదుగుదల లేని వారికి ఏం చేయాలి? సాధారణమైన ఆహారం పెట్టాలి. ఇప్పుడు కూడా రేపు భోజనం పెట్టేటప్పుడు కూడా అంత మెత్తగా చేసి మరి వారు మళ్ళీ ఆహారంలోకి వచ్చే విధంగా చూసుకొని మంచిగా అరేంజ్ మంచిగా పెట్టాలి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు హార్డ్ ఫుడ్ పెట్టామనుకోండి, ఒక్కసారి ఏమవుతుంది, వాళ్ళు అరాయించుకునే పరిస్థితి వాళ్ళకు ఉండదు. కనుక మనం చాలా జాగ్రత్తగా ఈ పాలతో పెంచిన వయసు ఆరు నెలలు అయితే అక్కడి నుంచి తర్వాత నుంచి ఏం చేస్తాము, ఆ అన్నంతో పెంచడం జరుగుతూ వస్తుంది.
అన్నం.
కనుక అన్నం దేనికి సూచన అంటే బలమైన ఆహారానికి సూచన. కనుక ఇక నుంచి మనం ఏం చేయాలంటే బలమైన ఆహారం పెట్టాలి. దేవుడు అట్టి రీతిగా ఈ ఆత్మ సంబంధంగా కూడా ఈ బలమైన ఆహారానికి సాదృశ్యం ఏంటంటే దేవుని వాక్యం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఇప్పుడు నువ్వు శరీరానికి ఎట్లాగైతే ఇప్పుడు మనం పాయసం అలాగే ఇప్పుడు పప్పు ఇదంతా ఎట్ట పెడతామో, ఇక నెయ్యి అయినా పెడతామో, అట్లాగే నువ్వు ఇక నుంచి ఏం చేయాలా, రోజు వాక్యం అనే ఆహారాన్ని తినిపించాలి, చెప్తుండాలి ఎప్పటికప్పుడే. చిన్నప్పటి నుంచే నేను ఇప్పటికీ మా పిల్లలకి ప్రతిరోజు ప్రతి క్షణం ప్రార్థన చేసుకున్నావా, లేవగానే ప్రార్థన చేసుకున్నావా, వచ్చినప్పుడు ప్రార్థన చేసుకున్నావా అన్నీ అడుగుతూ ఉంటా. ప్రార్థన ప్రార్థన ఇరవై నాలుగు గంటలు ఏం చేయాలి, వాళ్ళని ప్రార్థన చేసుకోమని చెప్పాలి, వాక్యం చదవమని చెప్పాలి. మీరు కూడా ఏం చేయాలా, మీరు కూడా ఫ్యామిలీ ప్రేయర్ లాగా ఏర్పాటు చేసుకుని ఒక చిన్న పాట పెట్టుకుని, ఇప్పుడు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో మనందరం ఇలా కూర్చుంటే. అలాగే ఒక ఇంట్లో కూడా ఏం చేయాలంటే ఒక చాప వేసుకొని చక్కగా మీరు కూడా కలిసి కూడుకొని పిల్లలను కూడా ఆత్మీయమైన పాటలు నేర్పించాలి, వాక్యం కూడా చెప్పి ఆత్మీయంగా బలోపేతం చేస్తూ రావాలి. చివరికి ఒక మాట జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలోకి వచ్చినట్లయితే దేవుని వాక్యంలో దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయం, దానికన్నా అపొస్తలుల కార్యాలు పదో అధ్యాయం పదో వచనం చూడండి. అపొస్తలుల కార్యాలు పదో అధ్యాయం పదో వచనం ఒకసారి చూడండి, తీసిన వారు చదవండి.
అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను.
అతడు మిక్కిలి ఆకలి కొని భోజనం చేయగోరెను.
ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకు దిగివచ్చుటయు చూచెను.
ఆ, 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 ఆ,
అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను, పాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను.
ఆ, జంతువులను, ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినబడెను.
ఉమ్, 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 ఉమ్,
అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనను నేనెన్నడూనూ తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దము అతనికి వినబడెను.
ఉమ్, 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 ఉమ్.
ఇలాగు ముమ్మారు జరిగెను.
చాలు చాలు చాలు. ఇక్కడ ముమ్మారు జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే, ఒకరోజు పేతురు ఆకలి కొని ఉన్నాడండి. ఏమైంది? ఆకలి కొని ఉంటే పేతురు జీవితంలో ఒకటి జరుగుతూ వచ్చింది.
ఆకలి.
దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆకాశం నుంచి నాలుగు చెంగులతో కూడుకున్నటువంటి ఒక పాత్రను కిందకి దించాడంట.
దుప్పటి.
దించితే దానిలో ఏమున్నాయి తెలుసా? చతుష్పాద జంతువులన్నీ ఉన్నాయంట. చతుష్పాద జంతువులు అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి అన్ని రకాల జంతువులన్నింటిని దాంట్లో వేసి అవి తినమంటున్నాడు దేవుడు. అప్పుడు పేతురు అన్నాడు, ఇదేంటి ఈ ఆహార పదార్థాలు మనం తినటం ఏంది? పేతురు అన్నాడు, ఇట్లాంటి అపవిత్రమైన దాన్ని నేను తిననన్నాడు. అప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు, ఏం తెలుసా? దేవుడు పరిశుద్ధపరిచిన వాటిని అపవిత్రమైన వాటిగా మనం ఎంచవద్దు.
ఎంచవద్దు.
అంటే ప్రాముఖ్యమైన విషయం ఏంది తెలుసా? దీనిలో మనం తెలుసుకోవాల్సింది, ఎందుకని పేతురుని ఇట్లా తినమన్నాడు ఈ ఆహారం అంటే, ముఖ్యంగా పేతురు యొక్క మనసులో ఏంటంటే అంతరంగంలో ఎప్పుడు కూడా ఒక రకమైనటువంటి తారతమ్యాలు ఉంది, తారతమ్యంతో కూడిన మనసు ఉంది. సేవ చేస్తున్నాడు కానీ ఏమి తారతమ్యం ఉందంటే, ఈయన ఆ, ఆ, మనకి అపోస్తలులు యూదులు ఉన్నారు కదా, యూదుల దగ్గర సేవ చేసేవాడు, నిష్టగల యూదులతో మాత్రమే ఉండేవాడు. అన్యజనుల దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర భోజనం చేసేవాడు కాదు, వాళ్ళతో కలిసి ఉండేవాడు కాదు పేతురు. అట్లాంటి వ్యత్యాసం మనం కలిగి ఉండకూడదనే ఉద్దేశంతో దేవుడు ఏం చేశాడంటే ఆకాశం నుంచి ఒక చెంగులతో కూడినటువంటి ఒక దాన్ని పంపించి ఆ తినమన్నాడు. తర్వాత మరి చూడండి, అంటే పేతురికి ఎందుకు ఇట్లాంటి ఆహారం పెట్టాడు దేవుడు అంటే, ఆత్మ సంబంధంగా దేవుడు మనల్ని పరిశుద్ధతలో పెంచాలనుకుంటున్నాడు. ఏంటండి పరిశుద్ధతలో? ఇప్పుడు పిల్లలకి మనం ఇచ్చే ఆహారం కూడా మంచి శ్రేష్టమైన ఆహారం పెట్టుకోవాలి. ఏది పడితే అది పెట్టకూడదండి, ఎట్లా పడితే అట్లా చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు పౌష్టికంగా ఉండాలంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి సంబంధించినటువంటి పోషణ అనేది చక్కగా ఉంటే పిల్లలు ఏమవుతారంటే బలంగా తయారవుతారు. అలాగే శరీరానికి ఎట్లాగైతే పౌష్టికాహారం పెడితే మంచి బలమైనటువంటి వారుగా తయారవుతారో, అలాగనే మరి ఆత్మకు కూడా, వారి ఆత్మకు కూడా ఏం చేయాలంటే పవిత్రమైన వాటిని అందించాలి, అంటే పరిశుద్ధమైన వాటిని అందించాలి. ఇప్పుడు ఉదాహరణకి మీరు పిల్లలు ఇదవుతున్నప్పుడు మీరు కొంచెం ఎదిగినాక, అంటే ఇప్పుడంటే ఏం తెలియదులే, కొంచెం ఒక సంవత్సరం రెండు మూడు సంవత్సరాల పిల్లలు మీ ఇద్దరు ఏదన్నా తిట్టుకుంటానో ఏదన్నా అరుచుకుంటానో నువ్వేదన్నా బూత్ మాటలు కానీ ఏమన్నా మాట్లాడావనుకో, ఇంకేం చేసిద్ది తను?
నేర్చుకునిద్ది. నేను ఎక్కడో నేను ఒక చోటకి వెళ్ళాను, ఇంత లేడు, ఏం తిడుతున్నాడు తెలుసా? వాడు మాట్లాడే మాటలు చూస్తే రోడ్డు మీదే, నేను అక్కడ నుంచొని ఉన్నా, వాళ్ళ అమ్మ తిడుతున్నాడు, పెద్ద పెద్ద మాటలతో తిడుతున్నాడు. ఇక నాకేం అర్థమైందంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఇంకేం చేస్తుంటారు, ఇంకా అదే పనిలో దోషంతో మాట్లాడుకుంటారు. వాళ్ళకి మనం నేర్పించాం కదా, ఆత్మకు ఆ మాటలు నేర్పించాం కదా, తెలియని వాళ్ళకి అవి తెలియపరిచాం కదా. అందుకని మీరు కూడా ఇళ్లలో జాగ్రత్తగా ఉండాలి. ఇక నుంచి పిల్లలు మనం పిల్లల ముందు ఎట్లా పడితే అట్లా ప్రవర్తించడం కానీ, దూషణ మాటలు మాట్లాడుకోవటం కానీ ఇవి మనం చేయకుండా ఎప్పుడైతే మనం సరిగ్గా ఉంటామో పిల్లలకి ఏమైందండి, మంచి పవిత్రమైన ఆహారం మనం అందించిన వారం అవుతాం. అపవిత్రత అనేది చాలా జాగ్రత్తగా అండి, పిల్లలకు అపవిత్రత అనేది బయట రాదు, ఇంట్లోనే వస్తుంది. అంటే ఇంటి పరిసరాలను సరిగ్గా కాపాడుకుంటే పిల్లలు బాగుంటారండి. ఇంటి పరిస ఇంటిలో నుంచి అన్నీ నేర్చుకుంటారు. మనం చాలాసార్లు అనుకుంటాం బయట నుంచి నేర్చుకుంటున్నారు ఇలా అనుకుంటాం, బయట ఏం నేర్చుకోరు, అన్నీ ఎక్కడ నేర్చుకుంటారు? ఇంట్లోనే నేర్చుకుంటారు. ఎక్కువ సమయం ఇంట్లో గడుపుతారా బయట గడుపుతారా? పిల్లలు ఎక్కువగా ఇంట్లోనే గడుపుతారు కదా. ఇంట్లో గడిపేటప్పుడే ఇంట్లోనే అన్ని అన్నీ నేర్చుకుంటామండి. అందుకని మనం ఏం చేయాలంటే పవిత్రమైన ఆహారం వాళ్ళకి పెట్టాలి. ఆ పవిత్రమైన ఆహారం ఏందో తెలుసా? దేవుని వాక్యం. దేవుని వాక్యం అనే ఆహారం పెట్టి మాటలు కూడా మంచి మాటలు నేర్పాలి. చెడు మాటలు వాళ్ళ హృదయాల్లోకి రాకుండా, చెడు సంబంధమైనది ఏది వాళ్ళ హృదయాల్లోకి ప్రవేశించకుండా. ఇది మనకి ఈ ఆహారం ఏమి సాదృశ్యం అంటే, ఇదేముంది బైబిల్లో రాయబడతా వచ్చింది. మనం ఏదైనా తిన్న తర్వాత మళ్ళీ బహిర్భూమికి వెళ్తే అరిగిపోతే ఈ ఆహారం శరీరానికి సంబంధించిందే కానీ దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. కాకపోతే శరీరానికి కావాల్సిన శక్తి వస్తుంది కానీ, కానీ వాళ్ళని పెంచాల్సింది ఏంటంటే ఆత్మీయమైన ఆహారంతో. ఆ ఆత్మీయమైన ఆహారం ఏంటంటే దేవుని సన్నిధి. సండే స్కూల్కి తీసుకురావాలి పిల్లల్ని, చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి అలవర్చాలి. ఎప్పుడైతే సండే స్కూల్, అందుకే మీరు చూడండి, కొంతమంది పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా సండే స్కూల్లో బీజాలు పడ్డాయి అంటే వాక్యం వాళ్ళకి అర్థమైందంటే పెద్దోళ్ళు అయ్యి ఎంత మళ్ళీ యవనస్తులైనా తప్పిపోతారు, మళ్ళీ లోకంలో మళ్ళీ అన్ని పొరపాట్లు చేసి మళ్ళీ చెడిపోయి పాడైపోతారు కదా. కానీ ఎంత తప్పిపోయినా వాళ్ళలో సండే స్కూల్లో పడిన ఆ లెసన్స్, ఆ స్టోరీస్, ఆ వాక్యం వాళ్ళ హృదయాల్లో ఉన్నంత వరకు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఎక్కడికి వస్తారు? దేవుని సన్నిధిలోకి వచ్చి తీరుతారు. ఎందుకంటే వాళ్ళకి చిన్నప్పుడు ఏమైంది, అబ్బో వాక్యం విన్నారు కదా. నిన్న నా దగ్గరికి ఒక బ్రదర్ వచ్చాడు, వచ్చి ఇప్పుడు తప్పిపోయాడు అన్న, దేవుని నుంచి దూరం అయిపోయాడు పూర్తిగా. ఏంటి వాగ్దానం తీసుకోవడానికి వచ్చాడు. కనుక ఏంటి నీ పరిస్థితి ఏంది, ఎందుకు ఇట్లాగా అంటే, అన్నా నీకు తెలుసా, నేను అప్పట్లో దైవజనుడితో కలిసి నోవాన్తో కలిసి ఆ దినాల్లో అంట మరి వాకింగ్ చేశారంట. అంటే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాము, చీకట్లో పెట్రోల్ లైట్ పెట్టుకొని ఆ లైట్లో నడుచుకుంటూ మా నాయనమ్మ వెళ్తుంటే మా నాయనమ్మ వెంబడబడి నేను నడిచి వెళ్ళానని చెప్తున్నాడు. ఎంత సాక్ష్యము. అప్పుడు నేను అన్నా, నీవు సండే స్కూల్ బీజాలు చిన్నప్పటి నుంచి దేవునిలో ఉన్న బీజాలు నీలో ఉన్నాయి కాబట్టి నువ్వు ఎప్పటికైనా మళ్ళీ తిరిగి దేవుని ఇంటికి నువ్వు వస్తావు, నువ్వు ఖచ్చితంగా దేవునిలో స్థిరపరచబడతావు అని చెప్పారు.
దేవుని వచ్చావు.
ఎందుకంటే అండి, చిన్నప్పుడు వేసే విత్తనాలు, చిన్నప్పుడు నాటుకునే విత్తనాలు మనిషిని భవిష్యత్తు నిర్దేశిస్తాయి. ఒక వయసు వచ్చినాక విత్తనం నాటడం వేరు, చిన్నప్పుడే వాళ్ళలో పడిన బీజాలు ఎప్పటికీ పోవు. ఒకవేళ వయసు వచ్చినాక తొట్టిల్లినా తర్వాత మాత్రం వాళ్ళ ఆ మాటలు, ఆ ఒక్క వాక్యం అనేది వాళ్ళ హృదయాల్లో నాటుకుపోయి భవిష్యత్తులో వారు మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని కొరకు సాక్షార్థమై జీవిస్తారు. కనుక తల్లిదండ్రులుగా మీరు కూడా మాదిరి నేర్చుకోవాలి ఇక నుంచి. ఇప్పటి వరకు మీరు ఎట్లా ఉన్నా సరిపోద్ది, కానీ పిల్లలు కొత్తగా ఇంట్లోకి ఎంటర్ వచ్చిన వచ్చిన తర్వాత అంటే వాళ్ళకి ఇప్పుడు ఒక ఐదారు నెలలు సంవత్సరం పోయే కొంది ఏం తెలియదు అనుకుంటాం. ఇప్పట్లో మరి పూర్వకాలం మంది పిల్లలైతే చాలా స్లోగా ఉండేవాళ్ళు. ఎట్టుండేవాళ్ళు? చాలా స్లోగా ఉండేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఎట్ట తెలుసా, ఎట్ట చూస్తే అట్ట పట్టుకుంటున్నారు అన్ని విషయాలు. ఇంకా అసలు నువ్వు చెప్పాల్సిన పనిలా వెంటనే గ్రాస్ప్ చేసేసుకుంటున్నారు, అంత షార్ప్గా ఉంటున్నారు ఇప్పుడు పిల్లలండి. నేను నిన్న ఎవరో వేరే మాట మాట్లాడుతూ ఉంటే, ఒకప్పుడు మేము ఎట్లా ఉండేవాళ్ళం కాదన్న, ఐదారేళ్ళు వచ్చినా మాకేం తెలిసేది కాదంటే, ఇప్పుడు వాళ్ళకి సంవత్సరం రెండు సంవత్సరాలు వచ్చేసరికి అన్నీ తెలిసిపోతున్నాయి.
సంవత్సరాలు
గ్రాస్పింగ్ పవర్ పెరిగింది ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళకి ప్రతిదాన్ని అవగాహన చేసుకుంటున్నారు, అండర్స్టాండింగ్లోకి వచ్చేస్తూ ఉంది. కనుక మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇంట్లో ఉన్నప్పుడు, చాలా ఆత్మీయంగా వాళ్ళని పెంచుతూ రావాలండి. ఇది మన బాధ్యత. కనుక ఈ ఆహారం ఏం చూపిస్తుందంటే నీ బాధ్యత. ఎక్స్పెషల్లీ స్రవంతి తల్లి దగ్గరుండి ఏం చేయాలా, అన్నీ నేర్పాలి. ఎందుకంటే నీకే బైబిల్లో తండ్రికి కూడా ఉంది, తల్లి చెప్పే బోధ తండ్రి చేసే ఉపదేశం అని చెప్పబడతా వచ్చింది. తల్లి బోధించాలి, తండ్రి ఉపదేశం చేయాలి. ఉపదేశానికి బోధకి ఏం తేడా చెప్పండి? బోధ అంటేనేమో దగ్గర కూర్చోబెట్టుకొని అన్ని శుద్ధులన్నీ చెప్పటం.
రోజు
ఉపదేశం అంటేనేమో క్రమశిక్షణ, ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలని తెలియపరచడం అండి. కనుక తండ్రి బాధ్యత ఉంది, తల్లి బాధ్యత ఉంది. అందుకనే తల్లిదండ్రులు పెంప ఎవరన్నా రేపు పెద్ద అయిన తర్వాత ఏమన్నా అయితే ఎవరిని అంటారు ఫస్ట్?
తల్లిదండ్రులు
అంతే, వాళ్ళ పెంపకమే. అందుకే మనకు కూడా ఏం బాధ తెలుసా, వీడు పెరిగి పెద్ద అయిన తర్వాత వీడు సరిగ్గా ఉండకపోతే నాకెక్కడ చెడ్డ పేరు వచ్చిందని తల్లి బాధపడతా ఉంటుంది, తండ్రి కూడా బాధపడతాడు.
ఏమిటి
అందుకే పిల్లలు ప్రయోజకులు అయితే తల్లిదండ్రులకు ఏమైందండి? సంతోషం.
సంతోషం.
అదే వాళ్ళు తప్పు చేసి వాళ్ళు లోకంలో కలిసిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఏ తల్లికి సంతోషం ఉండదు, ఏ తండ్రికి సంతోషం ఉండదు. అందుకనే తల్లిదండ్రులు మనం ఆ ప్రేమను పంచాలి, ఆత్మీయత నేర్పాలి, సహవాసంలో ఎదిగే విధంగా చూసుకోవాలి, దేవుని సన్నిధిలో దేవుని యొక్క భయ భయభక్తుల ఎడల పెంచాలి. ఇవన్నీ కూడా మీరు పెట్టాల్సిన ఆహారం. ఈ ఆహారం ఏమంది ప్రార్థన చేసి రెండు నిమిషాలు పెట్టేసి.
వేసేస్తారు. రేపటి నుంచి కలిపితే అలవాటు చేస్తే ఆమె తింటది. ఒక ఆరు నెలలు పోయిన తర్వాత గిన్నె వేసి ఆడ పడే, కొంతమంది అదే చేస్తుంటారు, గిన్నె వేసి ఆడ పడేస్తే ఏం చేస్తారు, వాళ్ళే స్పూన్ వేసుకుని వాళ్ళే తినేస్తుంటారు. ఇది పెద్ద కష్టమేం కాదు. అయితే కొంతమంది ఒక రెండు సంవత్సరాల దాకా పాటలు పెట్టను, లేకపోతే గిలక్కాయలు తీసుకెళ్ళను, రోడ్డు మీదకి తిప్పను, అటు తీసుకెళ్ళను ఇటు తీసుకెళ్ళను, ఇవన్నీ చేస్తే కానీ తినరు వాళ్ళు. అంత అంత శరీర సంబంధమైన ఆహారం పెట్టడం కూడా అంత సులువైన పని ఏం కాదు. రేపటి నుంచి నీకు కూడా కష్టాలు మొదలవుతాయి. కనుక అయితే కొంచెం అలవార్చి సరిగ్గా పెట్టగలిగితే, సరిగ్గా నేర్పించగలిగితే ఈ ఆహారం పెట్టడం పెద్ద కష్టమేం కాదు. కానీ ఆత్మ సంబంధంగా వాళ్ళని పెంచడమే చాలా కష్టం. అది అవసరమైతే మీరు పిల్లల్ని ఎలా పెంచాలి అనే వాక్యం వినండి. ఎన్నో వాక్యాలు ఉంటున్నాయి, వాక్యాలు నేర్చుకోవాలి. నేను కూడా ఎప్పుడు ఏం అదే చెప్తూ ఉంటా, పిల్లల్ని ఎలా పెంచాలో వాక్యం విను, అవి నేర్చుకోమని చెప్తూ ఉంటా. ఎందుకంటే పిల్లల్ని బాగా పెంచిన తల్లులు ఉన్నారు, పిల్లల్ని సరిగ్గా పెంచకపోవటం వల్ల పాడైపోయిన తల్లులు కూడా ఉన్నారండి, పాడు చేసిన తల్లులు కూడా ఉన్నారు, పాడు చేసిన తండ్రులు కూడా ఉన్నారండి. వాళ్ళే చేజేతులారా వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసి చివరికి వాళ్ళకి విత్తిన బీజాల వల్ల వాళ్ళ భవిష్యత్తు సర్వనాశనం అయిపోయిన కుటుంబాలు బోలెడంతమంది ఉన్నారండి. ఒక దైవజనురాలు ఉంది, ఆమె వారి పిల్లల్ని చాలా ఆత్మీయంగా పెంచితే ఒక్కొక్కళ్ళు ప్రవక్తలు అయిపోయారండి, ప్రవక్తలు సేవకులు అయిపోయారండి. ఐదారుగురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా పెంచి ప్రయోజకులు చేసిన తల్లులు చాలామంది, తండ్రులు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఫిలిప్ ఉన్నాడు, ఫిలిప్కి నలుగురు కూతుళ్ళు. అదే ఇంకొకళ్ళు అయితే ఏమనేవాళ్ళు, అమ్మో కూతుళ్ళు అని బాధపడేవాళ్ళు. ఫిలిప్ బాధపడలా, నలుగురు కూతుళ్ళు ఫిలిప్కండి. అయితే ఏం చేశాడు తెలుసా, మంచి రోషంతో వాళ్ళని పెంచాడు, ఆత్మతో పెంచాడు వాళ్ళని. వాళ్ళు ఏమయ్యారు తెలుసా, ప్రవచనాలు చెప్పే ప్రవక్తలు అయిపోయారండి. నలుగురు కూతుళ్ళు ప్రవక్తలే. నలుగురు కూతుళ్ళు వచ్చినటువంటి వాళ్ళకి ఏం చెప్తున్నారు, ప్రవచనాలు చెప్పగలుగుతున్నారు. ప్రవచనాలు చెప్పాలంటే ఎంత ఎంత బాగా పెంచి ఉండాల్సిందండి. అంటే చూడండి, అందుకనే మనం ఆడపిల్ల మగపిల్లడు ఇది కాదు, వాళ్ళని ఎట్లా పెంచాం, వాళ్ళని ఎంత ఉన్నతంగా చూసుకున్నాం అన్నమాట. అంటే కొన్నిసార్లు ఆడపిల్లే కదా అని చొక్క చులకన కూడా కూడా చూడకూడదు. వాళ్ళు శ్రేష్టమైన ప్రయోజకులు అయ్యే విధంగా చూడాలి. లేదా ఆడపిల్లలు కొంతమంది కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, మగోళ్ళు ఉన్నారు, కొంతమంది దేనికి పనికి రాకుండా తిరుగుతున్నటువంటి వాళ్ళు భూమి మీద చాలామంది ఉన్నారు. నేను ఒక కుటుంబాన్ని కలిసా. అమ్మాయి ఏమో సాఫ్ట్వేర్ చేస్తుంది, ఆ అమ్మాయి చదువుకుంది, చిన్నప్పటి నుంచి చదువుకుంది. అబ్బాయి ఏమో గొర్రెలు కాసుకుంటున్నాడు. ఇదేందమ్మా అంటే వాడు ఇళ్ళ ఈ అమ్మాయి మాట వినింది, ఈ అమ్మాయికి లక్ష రూపాయల శాలరీ, ఆడేమో ఒక వంద గొర్రెలు గొర్రెలు కొంటే ఆ గొర్రెలు కాసుకుంటూ రోజు పోయి తిరిగి వస్తున్నాడు. ఇదేంది ఏ మరి చూడండి ఎట్లాంటి స్థితి అండి. అందుకనే మనం పెంచే విధానం వాళ్ళని ఎట్లా ఎవరైనా సరే ఆడపిల్లైనా మగపిల్లైనా ఈక్వల్గా ఆత్మీయంగా పెంచితే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ప్రయోజకులైనా సంతోషం కూడా ఆ ఆనందమే వేరుగా ఉంటుంది.
వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు, ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు కలిగే ఆనందం మరి ఇంకెక్కడా మనకు దొరకదు. ఎందుకంటే మన సంపదలు కాదు కావాల్సింది, ఆస్తులు కాదు కావాల్సింది, మన పిల్లలను సరైన విధానంలో పెంచడం చాలా ముఖ్యం. అది మంచిని చెడుని విచక్షణ చేస్తుందండి. పిల్లలు మంచిగా పెంచితే రేపు చెప్పుకునేది ఎవరి గురించి తెలుసా? మన గురించే. అదే వాళ్ళు పాడైపోతే చెప్పుకునేది కూడా ఎవరి గురించి తెలుసా? మన గురించే. అందుకని మనం చాలా ఆత్మీయంగా అటు ఆహారం పెంచే బిడ్డలుగా కరోనా సెవెంత్ ఇంకా అన్నీ మార్చుకోవాలి.
నోర్మై.
మీరు అన్ని విషయాల్లో పిల్లలు వచ్చిన తర్వాత కూడా ఇక ఏ విషయాల్లో కూడా అపవిత్రమైంది ఏది మొదట మీరు రాకుండా చూసుకోవాలి. మీ హృదయాల్లో ఉన్న అపవిత్రత అంతా ఫస్ట్ తీసేసుకొని పిల్లలకు కూడా ఎటువంటి అపవిత్రత అంటకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
తల్లిదండ్రులదే.
మీరు కూడా ఎక్కువగా పిల్లలు ఈ మధ్యకాలంలో తల్లిదండ్రుల దగ్గర ఉంటున్నా, నాయనమ్మ దగ్గర అమ్మమ్మల దగ్గర ఎక్కువ ఉంటున్నారు, తాతయ్యల దగ్గర ఎక్కువ ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళే కదా గారాబం చేసేది. కనుక ఒక్కోసారి మా తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఎవరిని ఇష్టపడతారంటే ఎక్కువ తాతయ్యల్ని, నాయనమ్మల్ని, తాతయ్యల్ని, అమ్మమ్మల్ని ఇష్టపడతారు.
నాయనమ్మల్ని.
కనుక మీరు చెప్పే మాటలు చాలా మధురంగా ఉంటాయి. నాకు మా నాయనమ్మ చిన్నప్పుడైతే భలే కథలు చెప్తా ఉండేది, అవి ఇప్పటికీ గుర్తుండిపోయినాయి మనసులో. ఇప్పుడు మీరు కూడా మంచి విషయాలు నేర్పించవచ్చు, చక్కగా నేర్పిస్తే ఆత్మీయ ఎదుగుదల ఉంటుందన్నమాట. భవిష్యత్తు మంచిగా దీవెనకరంగా చేయబడతా వస్తుంది. కనుక అట్టి రీతిగా ఉండాలని ప్రభు పేరట మనం చేస్తూ దేవుడి మాటలు దీవించి మన గ్రహింపులో తీసుకొచ్చి మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ పెట్టమ్మ స్రవంతి ఇక్కడ పెట్టి ప్రేయర్ చేసి పెట్టేసాను. ఆనందము ప్రభు నా కొసగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నా కొసగెను, నా జీవితమే మారెను. నా ఇల్లమందు యేసు వచ్చెను, నా జీవిత రాజాయెను. నా ఇల్లమందు యేసు వచ్చెను, నా జీవిత రాజాయెను. ఆనందము ప్రభు నా కొసగెను, నా జీవితమే మారెను. ఆనందము ప్రభు నా కొసగెను, నా జీవితమే మారెను. ప్రభుని రుచించి ఎరిగి తిని ఎంతో ఎంతో ప్రేమామూర్తి. ప్రభుని రుచించి ఎరిగి తిని, ఎంతో ఎంతో ప్రేమామూర్తి, విశ్వమంతటనే గాంచలేదు విలువైన ప్రభు ప్రేమను, విశ్వమంతటనే గాంచ.